ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో మాల మహానాడు నాయకులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అడ్వకేట్ రత్నరాజు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని విమర్శించారు. రాజ్యాంగానికి విరుద్ధంగా bjp ప్రభుత్వం ఒక వర్గం ఓట్ల కోసం ఇష్టానుసారంగా వర్గీకరణకు మద్దతు పలుకుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏబిసిడి వర్గీకరణను వెంటనే పునఃపరిశీలించాలి. ఏబిసిడి వర్గీకరణను వెంటనే. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. పార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
లేరురా మీరు మా ఊరికి వచ్చేసి మీ షోకి.
మన supreme court full bench SC వర్గీకరణ మీద ఒక అంటే తీర్మానం ప్రవేశపెట్టి ఒక జడ్జిమెంట్ పాస్ చేసింది. ఎస్సీ కానీ ఎస్టీ మైనారి మైనారిటీ కమ్యూనిటీస్ వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఏవి సేకరించకుండా మన ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి నిబంధనకి విరుద్ధంగా సుప్రీంకోర్టు పార్లమెంట్లో కానీ ఉభయ ఉభయ సభల్లోని బిల్లు పాస్ అవ్వకుండా, ఉభయ సభ సభ కానీ ఎగువ సభలో కానీ బిల్లు పాస్ అవ్వకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ద్వారా ఎస్సీకరణ వర్గీకరణ చేయడం అనేది మన రాజ్యాంగానికి విరుద్ధం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారంగా ఫాలో అవ్వకుండా కేవలం bjp గవర్నమెంట్ modi ఎవరైతే కృష్ణ మాదిగ ఉన్నాడో ఆయనకి అనుకూలంగా ఆయన ఓట్లని కేవలం బేస్ చేసుకొని మొన్న మన తెలంగాణలో ఎనిమిది సీట్లు గెలిచిన దా దాని ప్రకారంగా ఈ సుప్రీంకోర్టుని ఆయన చెప్పు చేతల్లో పెట్టుకొని సుప్రీంకోర్టు ఎవరైతే modi గారు bjp గవర్నమెంట్ చెప్పిన విధంగా ఈ వర్గీకరణ చేయడం అనేది చట్ట చట్టానికి వ్యతిరేకంగా, మన రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరిగింది. కాబట్టి అందుకు నిరసనగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ నిరసన కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా మన అరకు వ్యాలీలో ఉంటున్నటువంటి మాల మహానాడు కమిటీ సభ్యులందరం కలిసి ఈ యొక్క ర్యాలీ కార్యక్రమాన్ని చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి మేము నిరసన వ్యక్తం చేసుకోవటం, నిరసన తెలియపరుస్తాం.